హాయ్, హలో, నమస్తే అందరికీ. నేను మీ Ramya. Welcome back to our channel Ramya's Versatile Creations. ఈరోజు మనం ఏం చేసుకుంటున్నాం అనుకుంటున్నా? బోటి క్లీనింగ్. యా, దీనికి కూడా వీడియో అవసరం అని అనుకుంటున్నారా? లేదండి, నాకైతే చాలా అవసరం. Because నాకైతే ఎట్లా క్లీన్ చేస్తారో తెలియదు. ముందుగా వాటర్ బాయిల్ చేయండి. బాయిల్ చేసినాక ఇట్లా మంచిగా మసలాల. మసలినాక ఆ బొంత తీసుకొని అందులో వేసి ఇమ్మీడియట్గా బయటకు తీయండి. దాన్ని ఏమాత్రం ఉడకబెట్టద్దు. ఉడకబెడితే ఆ పైన గీకేయడం చాలా కష్టమవుతుంది. ఇది మా పిన్ని ద్వారా నాకు తెలిసింది. తను చెప్పింది ఏంటంటే జస్ట్ వేయంగానే అందులో వేసి వెంటనే తీసి గీకేస్తే ఈజీగా పోతుందని. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, ఇలాంటి టిప్స్ చాలా ఉంటాయి. అండ్ నేనే సాంగ్ పాడుతున్నానో తెలుసుకోవాలి అని అంటే వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడాల్సిందే. ఇలా మంచిగా క్లీన్ చేసుకొని మిగిలిన బోటికి ఇంకా వేరే ఇస్తారు కదా, ఆ ఇచ్చినవన్నీ వాటర్లో వేసి ఉడకబెట్టుకొని ఆ ఉడికిన తర్వాత నార్మల్గా వాటర్ వేసుకుంటా కొన్నిసార్లు పిసుక్కుంటా కడగాల.
చిలిపిగా చూస్తావలా, పెనవేస్తావిలా, నిన్నే ఆపేదెలా, చివరికి నువ్వే అలా వేస్తావే వలా, నీతో వేగేదెలా ఓ ప్రేమ, కన్నుల్లో వాలే రోజు ఎంతో బాగున్నది కల, కొన్నాళ్ళే అందంగా ఊరిస్తోంది ఆపై చేదెక్కుతోందిలా.
యా, చూసారా, ఇలా ఉడికిన తర్వాత ఒక ఎక్కువ సార్లు మంచిగా పిసుక్కుంటా కడుక్కోండి. ఇన్ కేస్ మీకు ఆ పైపులలో ఏమైనా ఉన్నది అని అనిపిస్తే పైనుండి కింద దాకా మంచిగా గట్టిగా ప్రెస్ చేస్తూ లాగండి. మాకైతే వాళ్ళు ఆల్మోస్ట్ క్లీన్ చేసే ఇచ్చిర్రు. ఇన్ కేస్ మీకు అట్లా డౌట్ ఉంటే ఒక్కసారి పైనుంచి కింది దాకా గట్టిగా ప్రెస్ చేస్తూ కిందికి గుంజితే అందులో ఏమన్నా ఉన్నా వచ్చేస్తుంది. పెద్ద టాస్క్ కాదు, ఈజీ అయిపోయింది. చూడండి, నచ్చితే లైక్ చేయండి, సాంగ్ ఎలా వచ్చిందో కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.